Hi friends, welcome to Kanuru Kaburulu. మీకు చెప్పా కదండి, నాగర్సోల్ దిగాము. నాగర్సోల్లో క్యాబ్ తీసుకుని షిర్డీకి వచ్చేస్తాం మేము. షిర్డీకి వచ్చేసి సాయి సంస్థాన్ ఆశ్రమం ఉంది కదా, ద్వారావతి సాయి ఆశ్రమం అని. ఈ సాయి ఆశ్రమంలో మేము రూమ్ బుక్ చేసుకున్నాం 3 డేస్కి. వచ్చేసి క్యాబ్ ఇక్కడ ఆగామండి. ఆగి దిగాము. దిగిన తర్వాత 2 బ్యాగులు తీసుకున్నాము. ఈ బ్యాగును వదిలేసాం, మర్చిపోయాం అనమాట. అతను కూడా ఇవ్వలేదు. మాతో పాటు ఇంకొక ఇద్దరు ఎక్కారు. వాళ్ళు అన్నపూర్ణ, కాశీ అన్నపూర్ణ హోటల్లో దిగారనమాట. అక్కడ దిగుతా ఉన్నారు. మమ్మల్ని దింపి అతను వెళ్ళిపోయాడు. జస్ట్ మేము బ్యాగ్ చూసుకుంటూ వెళ్ళలేదు. చాలా షాక్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు దాకా సాయి గురించి మహత్యాలు చెప్పుకున్నాము, ఆయన చేసిన మా జీవితంలో ఎన్నో చెప్పుకున్నాము. ఒక నాగర్సోల్ నుంచి షిరిడి దాకా కూడా ఆయన మహిమలు చెప్పుకుంటూ వచ్చాము. మహిమలు చెప్పుకుంటూ వచ్చి ఏంటి ఇంత షాక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ దీనిలో ఏమున్నాయి అనుకుంటున్నారు? ఇదంతా సాయి భాండాగారమేనండి, వేరే ఏం లేదు. ఇదిగో సచ్చరిత్ర పుస్తకాలు, ఈ సచ్చరిత్ర పుస్తకాలు, ఇదిగో చూడండి, ఇది గురుచరిత్ర, సాయి హారతులు. మాకు వస్తున్నామని చెప్పేసి వేరే వాళ్ళు బాబా గారికి ఆహ్వానం అండి, పెళ్ళి ఆహ్వానం. చూడండి, మరి ఇవన్నీ వేరే వాళ్ళవి కూడా తీసుకుని వచ్చాము అని చెప్పేసి. వీటన్నిటికన్నా అతి ముఖ్యమైనది ఒకటి ఉందండి. ఏంటంటే ఇదిగో చూడండి, మా ఇంటి పక్కన ఒకళ్ళు ఉంటారండి. వాళ్ళు ఆయన చనిపోయి 4 years అవుతుంది. అప్పుడప్పుడు ఆవిడ నా దగ్గర బాబా పుస్తకాలు తీసుకెళ్ళి చదువుకుంటుంటారు. ఆ చదువుకున్నప్పుడల్లా ఆవిడ ఈ 3.5 సంవత్సరాల నుంచి దక్షిణ వేసేవారంట. ఆవిడ ఆ రోజు ఎందుకో సడన్గా మేము షిరిడి వెళ్తున్నామని తెలియదు, బాబా అలా ప్రేరణ కలిగిస్తారేమో. మా వారి పార్కింగ్లో కారు పెడతా ఉంటే ఆవిడ గబగబా వచ్చి, ఏమండి మీరు ఎప్పుడు షిరిడి వెళ్తారు కదా, ఈ మధ్య ఏమన్నా వెళ్తారా, ఇప్పుడు ఏమన్నా ఈ వారం రోజులు 10 డేస్లో వెళ్తారా అని అడిగారంట. ఆవిడ వచ్చి, మా వారు నేను ఇవాళ వెళ్తున్నామమ్మా షిరిడి గురు పౌర్ణానికి అన్నారండి. ఆవిడ ఎంతో ఆనందపడిపోయిందంటే ఏంటి అసలు ఎలా ఆవిడకి కూడా ఈ మధ్య ఆరోగ్యం బాగట్లేదండి, ఎలా చేరతాయా బాబా గారికి అనుకుందిగా ఉన్నాను. 2 డబ్బాల నిండా ఆవిడ ధనం పెట్టుకున్నారు బాబా గారి దక్షిణ. ఆవిడ గబగబా సంతోషపడిపోయి నాకు ఫోన్ చేసి, నాకు బీరువా తాళం రావట్లేదమ్మా, రావాలి నువ్వు తీయాలి. నేను వెళ్ళి లాక్ తీస్తే ఆవిడ నన్ను కూర్చోబెట్టి మొత్తం ఇవంతా కూడా ఇంత ధనాన్ని ఆవిడ నాకు ఇలా కొత్త కర్చీఫ్లో ప్యాక్ చేసి ఇచ్చారండి. దీనిలో బాబా గారికి ఒక లెటర్ కూడా పెట్టుకున్నారు ఆవిడ సంకల్పం, ఇవన్నీ పెట్టుకుని ఇచ్చారు. ఈ భాండాగారం అంతా కూడా బాబాదే కదా అని చెప్పేసి నేను పుస్తకాలు నేను దీనిలో పెట్టి ఎంతో జాగ్రత్తగా ఇక్కడ దాకా తీసుకొచ్చాను. సాయి ఆశ్రమం దగ్గర నేను ఇదయ్యానే దిగాను. ఏంటి అని సడన్గా ఒక క్షణం ఇదయ్యి మళ్ళీ వెంటనే ఆటో చేసుకుని వెళ్ళి ఎదిగితే అక్కడ మాకు దొరికాడు అతను. అతను తీసుకొని వెళ్తున్నాడు. ఏంటయ్యా అంటే ఇలా నెత్తి కొట్టుకున్నాడు. చూడండి, ఆయన ఎక్కడికి పోనివ్వడండి. ఆయన ఎంతో అద్భుతంగా వాళ్ళు ప్రేరణగా ఇచ్చారు, వాళ్ళు కార్డు ఇచ్చారు, సచ్చరిత్రలు తెచ్చుకున్నాము, హారతులు తెచ్చుకున్నాము, గురుచరిత్ర తెచ్చుకున్నాము. ఇన్ని తెచ్చుకుని అచ్చంగా సాయి భాండాగారం పెట్టుకున్నప్పుడు ఆయన చూడండి ఎంత మిరాకిల్. ఒక 5 నిమిషాలు మమ్మల్ని మాత్రం 10 నిమిషాలు చాలా చాలా టెన్షన్ అండి, ఏంటి బాబా ఈ పరీక్ష అని చెప్పేసి. కాబట్టి బాబా ఎప్పుడు మనది ఏది కూడా ఇచ్చేయండి. ఆయన దాన్ని బాగా కాపాడుకుంటారు. చూడండి, ఇంత మహిమ ఈరోజు మాకు జరిగింది. ఈ సాయి మహిమ మీకు చెప్పాలనిపించి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే ఉంటాయి సాయి మహిమలు అంటే, మనం గమనించుకోవటంలో ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.